tr9tv కార్యాలయంలో ganesh నవరాత్రి పూజా మహోత్సవాలలో భాగంగా రెండవ రోజు ఘనంగా పూజాది కార్యక్రమాలను నిర్వహించారు.
ఓం శివనారూపాభ్యాం యదేవి సర్వమంగళాం ప్రియో సంస్కరణార్థం సర్వతో జయమంగళం ఆపదాం పాత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీసోమం భూయో భూయో నమామ్యహం. ఓం నమః సరసే నమస్పే నమస్కేన బ్రహ్మాణాం చక్షుషే ఆచమ్య ప్రాణానాయమ్య. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. ఓం దాశాయ నమః, కృష్ణదామోదరాయ నమః. ఓం శివ శివద్విషింద్రభూతపిశాచాః సర్వే దేవం బాలకాయ తేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేసుకోండి. ఓం భూ ఓం భువాం స్వాహ మహాం జనాం తపరాం సత్యం దశ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం పోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం చేయగలుగుకోండి. హస్తం ప్రక్షాళ్య కుసుమాక్షతాన్ గృహీత్వా మమ మమ ఉపాధిద్వారా మహాగణదేవత ఉద్దిశ్య మహాగణదేవత ప్రీత్యర్థం ఓం శివశివం భూరగ్నియ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః తృతీయ ప్రార్థే శ్వేతావరాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోడ దక్షిణదిగ్వాయు కృష్ణకావేర్యోర్మధ్యదేశే శ్రీశైల మహాక్షేత్రే శ్రీశైల మహాక్షేత్రస్య వాయువ్య ప్రదేశే తెలంగాణ రాష్ట్రే శ్రీ మహాగణపతి దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమానే వారిక చాంద్రమానేన శాలివానస్య ప్రభవాదిశ్య సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ కృతినామ సంవత్సరే ఉత్తరాయణే భాద్రపదమాసే శుభనక్షత్రే శుభకరణే ఏవం గుణవిశిష్టాయామస్యాం శుభతిథౌ సేమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య సనాతన గోత్రోద్భవస్య బ్రహ్మచారి నామధేయస్య నీరజనామధేయస్య సాయిరాం నామధేయస్య భవానీ నామధేయస్య రఘువంశ గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య రజనీ నామధేయస్య శరణ్య నామధేయస్య హాసిని నామధేయస్య రాజ్ నామధేయస్య సహ కుటుంబస్య సపుత్రకస్య సపుత్రికస్య సభ్రాతృకస్య సబాంధవస్య సపరివారస్య చ అనండి.
మమ సనాతన గోత్రం బ్రహ్మచారి నీరజ సాయిరాం భవానీ రఘువంశ గోత్రం రమేష్ రజనీ శరణ్య హాసిని రాజ్
మమ అస్మాకం సహ
మమ అస్మాకం
సహ కుటుంబానాం సహ పరివరణం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహా గణపతి స్వామి దేవత పూజ అనంచ వయం కరిష్యే.
కుటుంబానాం సహ పరివారాణం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహా గణపతి స్వామి దేవత పూజ అనంచ వయం కరిష్యే. ఇది సంకల్పం కరోమి. ఓం సదం కలశేన కలశారాధనం
అంతేనా?
రారా దొరా ఓ లంబోదరా, జరా ఎలుక పైనెక్కి ఊరేగరా. జై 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 గణేశ. అరచేతి లడ్డు తెచ్చామురా, ఆరగించగరా ఓ విఘ్నేశ్వరా.
కలశేన కలశారాధనం కరిష్యే. ఓం తదాదౌ ఏతత్ కర్మ నిర్విఘ్నేన సమాప్తిద్వారా ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం శ్రీ మహాగణపతి పూజాం కర్తుం స్థలశుద్ధ్యర్థం ద్రవ్యశుద్ధ్యర్థం ఆత్మశుద్ధ్యర్థం కలశ పూజాం కరిష్యే. కలశం గంధపుష్పాక్షతైరభ్యర్చ కలశస్యోపరి హస్తం నిధాయ పువ్వేయండి. ఓం రాశి పువ్వు పసుపు కుంకుమ వేసారండి శంభు.
వేయలేదు, మళ్ళీ వేస్తా.
అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రా కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. ధవలాక్షతాన్ ధారయామి. పుష్పై పూజయామి. ఆ కలశే ఏషదావశ పవిత్రే పరిశిచ్యతే భుక్తేరగ్నేషు వర్తతే అజిత్రిసో ఓమరోజనారన్న ప్రాసేమో ఇది కలశే రుద్రాది దేవతా వాక్య అష్టవిధోపచారే సంపూజ్య తేనోదకేన పూజాద్రవ్యాణి దేవం ఆత్మానం చ సంప్రోక్ష సర్వాణం సంప్రోక్ష ప్రోక్షణస్తు ప్రోక్షణ. అక్షంతల చేతిలో పట్టుకుని గణపతికి నమస్కారం చేసుకుంటే చాలు. ఓం గం గణపతి నమః అనుకుంటూ ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేద సాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి. ముఖాముఖే ఆచమనీయం సమర్పయామి. పూతోటి ఇక్కడ ఇక్కడ చుట్టూ గణపతికి పైన. ఓమాపోష్టామయోస్థాన ఊర్జేదాద్రామేరణాయ చక్షసే యోవశ్యోదమోరసస్య పాదేతేన ఉషతీరివ మాత్రా తస్మారంగమావో యస్య క్షయాయ జన్మత ఆపో జనయతాచన. పసుపు కుంకుమ ఏలు వాడతారు. ఓం హరిద్రాభి సంయుక్త సర్వాభరణభూషిత సర్వాలంకారత్యాహి దేవత్వం ప్రతిగృహ్యతాం. కుంకుమం కాంచనం దివ్యం కామిన్యా కామసంభవ కుంకుమేనార్చితే దివ్యం అతశ్శాంతిం ప్రయశ్చ మే. ఆయనే తే ప్రాయణే దూర్వారోంతు పుష్పిణీ యోపాం పుష్పం వేద పుష్పమా ప్రజావాన్ పశుమాన్ భవతి. పద్దెనిమిది సార్లు అక్ష అక్షంతలేయండి స్వామివారికి.
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. విఘ్నకర్త్రే నమః. విఘ్నహంత్రే నమః. విశ్వనేత్రే నమః. వరాపదే నమః. ఓం ప్రకృత్యే నమః. నానావిధ పత్రపుష్పాణి బిల్వదళాని సమర్పయామి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చిత్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అక్కడ కొన్ని అక్షంతలు. ఓం గజాననాయ నమః. గణాధ్యక్షాయ నమః. ఫాలచంద్రాయ నమః. నానావిధ పత్రపుష్పాణి బిల్వదళాని సమర్పయామి. సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణకः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే విగమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. పూలు
లడ్డు తెచ్చామురా ఆరగించగరారా ఓ విఘ్నేశ్వరా. జై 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 గణేశ. దీపం ధూపం గజముఖ రూపం నిత్యం కొలిచాము నీ నామ స్మరణం. దీపం ధూపం గజముఖ రూపం నిత్యం కొలిచాము నీ నామ స్మరణం. శంకర్ కా బేటా గాడి మే బయట.
పుష్పై పూజయామి. నానావిధ పత్రపుష్పాణి బిల్వదళాని సమర్పయామి. పుష్పోదకానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్కడ డైలీ డైలీ పెడతారా? దధిక్షీరసోపేతం నైవేద్యం ప్రతిగృహ్యతాం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తోపాదప్రక్షాళనానంతరం శుద్ధ తాంబూలం సమర్పయామి. అనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
తాంబూల చర్వానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శివస్య దేవతాభ్యో నమో నమః. నారాయణాభ్యాం నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. అత మంగళ నీరాజనం. ఒకటేసారి పెడతాను కదా అన్ని గర్కాపత్రి మనోటి.
నిత్యం కొలిచాము నీ నామ స్మరణం. దీపం ధూపం గజముఖ రూపం కొలిచాము నీ నామస్మరణం. శంకర్ కా బేటా గాడి మే బయట రా రా దోరా ఓ లంబోదరా జరా ఎలుక పైనెక్కి ఊరే.
ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవాత్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కాలేన భవేన రక్ష రక్షో పరమేశ్వర పరమేశ్వరి గణనాయక తవ పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అక్షతమయాతి సద్యో వందే గణాధిపారణి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణనాయక యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణనాయక యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
ఏతత్ ఫలం శ్రీ విఘ్నేశ్వర దేవతార్పణమస్తు. అని శివాసస్య దేవతాభ్యో నమో నమః. బ్రహ్మాగ్ని దేవతాభ్యో నమో నమః. జయ బోలో గజానన మహారాజ్ కీ జై.
జై.
నీ నామస్మరణం. శంకర్ కా బేటా గాడి మే బయట రా రా దోరా ఓ లంబోదరా జరా ఎలుక పైనెక్కి ఊరేగరా. అరచేతి లడ్డు తెచ్చామురా ఆరగించగరా రా ఓ విఘ్నేశ్వరా. అభయమునీయరా ఆది దేవుడా శంకర తనయుడా చిన్ని గణేశ. పార్వతి పుత్రుడా పావన రూపుడా గంగాదేవి గారాల బాలుడా. కుడుములు ఉండ్రాళ్ళు నిత్య నైవేద్యాలు, కుడుములు ఉండ్రాళ్ళు నిత్య నైవేద్యాలు. విశ్వం సత్యం ఉన్నావు నిత్యం, ఈ సృష్టి ధర్మం బ్రతికు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
Experience and professional workers గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.